పదిహేను వందల సంవత్సరాలుగా తుప్పు పట్టని ఇనుప స్తంభం ఎక్కడుందో మీకు తెలుసా? కుతుబ్ మినార్ సమీపంలో ఈ Iron Pillar ఉంది. సుమారుగా పదహారు వందల సంవత్సరాల నుంచి ఇది తుప్పు పట్టకుండా ఉండటంతో కొన్ని అతీత శక్తులు ఉన్నాయని చెప్పుకునేవారు. పర్యాటకులకు ఆకర్షణగా నిలిచింది ఈ Iron Pillar. Delhi లోని మెహరౌలీ ప్రాంతంలో ఉన్న ఈ కుతుబ్ భవన సముదాయం సుప్రసిద్ధ ఆకర్షణ. కుతుబ్ మినార్ మరియు మరెన్నో ఇతర ప్రామాణిక చారిత్రక స్మారకాలకి నిలయం. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం, వరల్డ్ హెరిటేజ్ సైట్గా ప్రకటించబడిన ఈ ప్రాంతంలో అనేక బానిస రాజవంశానికి చెందిన కట్టడాలు ఉన్నాయి. చాలా చక్కగా నిర్వహించబడుతున్న ఈ ప్రదేశం ఒక ప్రధాన పర్యాటక ఆకర్షణ మరియు Delhi లోని ఒక మంచి విహార ప్రదేశం అని చెప్పొచ్చు. పదిహేను వందల సంవత్సరాలుగా గాలికి కాని వానకు గాని ఎండకు గాని తడుస్తూ తుప్పు పట్టని ఇనుప స్తంభం ఒకటి మన ఇండియాలోనే ఉంది. ఇది ప్రపంచంలో మరెక్కడా కనీ విని ఎరుగని వింత. కొన్ని వందల సంవత్సరాలుగా ఆ లోహం ఎందుకు తుప్పు పట్టలేదు? దాని వెనక ఉన్న అసలు రహస్యం ఏమిటి? మరి తెలుసుకోవాలని లేదు? రండి మరి తెలుసుకుందాం. సాధారణంగా ఎంత దాచినా ఇనుము అనేది తుప్పు పట్టక మానదు. అలాంటిది దాదాపు పదహారు వందల ఏళ్ల నుంచి ఎండకు ఎండినా వానకు తడిచినా మంచులో ఉన్నా కూడా తుప్పు పట్టని ఇనుప స్తంభం గురించి తెలుసా? ఆ ఇనుప స్తంభాన్ని చూడాలి అంటే మనం Delhi కి వెళ్లాల్సిందే. Delhi లోని కవాత్ ఉల్ ఇస్లాం మసీదులో ఉంది. Iron Pillar ఆఫ్ Delhi అని బాగా ఫేమస్. ఏడు పాయింట్ రెండు మూడు మీటర్లు ఎత్తున్న ఈ స్తంభం పదహారు వందల ఏళ్లైనా తుప్పు పట్టలేదు. ప్రపంచంలోని ఎందరో శాస్త్రవేత్తలు వచ్చి పరీక్షించినా కూడా దాని రహస్యం ఏంటో బయట పెట్టలేకపోయారు. అయితే దీన్ని ఐరన్ హైడ్రోజన్ ఫాస్ఫేట్ హైడ్రేట్ ద్వారా రూపొందించినట్టు కొందరు భావిస్తున్నారు. అయితే అన్నేళ్ల కిందట దీన్ని ఎలా రూపొందించుంటారన్నది వారు ఇప్పటికీ తలగొక్కుంటున్నారు. Delhi నగరంలోని కుతుబ్ మినార్ ప్రాంగణంలో ఉన్న ఇనుప స్తంభం భారతీయ విజ్ఞాన శాస్త్ర ఉన్నతికి సజీవ సాక్ష్యం. ఇటువంటిది ప్రపంచంలో మరెక్కడా లేదు. దీని ఎత్తు ఏడు పాయింట్ ఐదు మీటర్లు కాగా వ్యాసం నలభై సెంటీమీటర్లు ఉంటుంది. దీని బరువు ఆరు టన్నుల పైనే ఉంటుంది. ఐఐటి కాన్పూర్ విద్యార్థినులు ఈ ఐరన్ పిల్లర్పై పరిశోధనలు కూడా జరిపారు. వారు దానిపై మిస్వైట్ అనే సన్నని పొర స్తంభాన్ని తుప్పు పట్టకుండా కాపాడుతుందని కనుగొన్నారు. మరి ఈ రసాయనం ఇనుము, ఆక్సిజన్, హైడ్రోజన్తో తయారు చేయబడిందట. ఇందులో వాడబడ్డ ఇనుములో అధిక భాగం ఫాస్ఫరస్ ఉన్నట్టు తెలిసింది. ఇది గుప్తుల కాలంలో నిర్మించినట్టు తెలియొచ్చింది. ఇటువంటిదే బీహార్ రాష్ట్రంలో మరొక కాంస్య బుద్ధ ప్రతిమ కూడా ఉంది. ఇది కూడా వాతావరణ ప్రభావానికి ఎదురు నిలిచి ఇంకా ఆకర్షణీయంగానే కనపడుతోంది. ఈ రెండు లోహ మిశ్రాల వివరాలు, రసాయనిక ధర్మాలు ఇప్పటికి కూడా మనకు లభించవు. అయితే ఇటువంటి మేధోపరమైన రసాయనిక శాస్త్ర విజ్ఞానమూర్తులు ఆనాడు ఎందరో ఉండేవారు. వారిలో ఆచార్య నాగార్జునుడు రసాయన శాస్త్ర ఘని. వీరి రసాయన శాస్త్ర గ్రంథం నుంచి అరబ్బులు అల్కమీగా పిలుచుకునే ఇతర లోహాలను బంగారంగా మార్చే ప్రక్రియను సంగ్రహించారు. ప్రాచీన భారతీయ రసాయన శాస్త్ర ఘనుల్లో ఇలాంటి వారు ఎంతోమంది ఉన్నారు. లోహ నిర్మాణంలో వాడిన ఆ రసాయనిక ధర్మాల వివరాలు ఎవ్వరూ కూడా ఇప్పటిదాకా ఇంకా కనిపెట్టలేకపోయారంటే మరి అతిశయోక్తి కదా. చూసారా ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో. ఇలాంటి ఇంట్రెస్టింగ్గా ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని మాకు అందించడం. అందిస్తారు కదా.